మక్కలిసిరి గడుక వస్తే మరిది గంగరము తినారాదని కొడితీవి మరిది గంగరము. అన్నిట్లనిగా మక్కలిసిరి గడుక వస్తే మాడు లేదని కొడితివి ఓసిగా నిన్ను చేసుకొని ఏమి సుఖ పడితిరో నిన్ను చేసుకొని. నాయి మొగడు నన్నే కొడితే నడిమి రెండలకేమి రోజుల రంగి అరటి మొగ్గ మాకు మాకే తలిగే రోజుల రంగి. నెత్తి అవుట్ అయిపోయింది.
ఓళ్ళు పాడుతుండే బాగా పాటలు?
మా చిన్నమ్మ మా మా చెల్లి
మీ అవ్వోళ్ళ చెల్లె. ఏ ఒక పాట పాడు.
ఇబ్బరపట్నం కానీ
అది పాడు, మీ చిన్నవ్వ నేర్పించిన పాట పాడు.
నలభై మందిల ఏత నేను ఏతాలయ్యా పోతే నా సేతు ముంగల జూగదిరో మానొల్ల బాజా, నా తు ముంగల జూగదిరో మానొల్ల బాజా. సైడీలా నీలావాడి సైడీలా నేనే ఉంటే సాడాకుల నీలావాడి సిటీ మీద సిటీ కొట్టవురో మానొల్ల బాజా, సిటీ మీద సిటీ కొట్టవురో మానొల్ల బాజా. తలిగారి ఇంటి కాడ నా తమ్ముని లగ్గ మాటాలి పావులు నీకు వత్తైరో మానొల్ల బాజా, లేటర్లు నీకు వత్తై మానొల్ల బాజా. లేటర్లు నాకే తలిగారి ఇంటి కాడ నీ తమ్ముని లగ్గమైతే కుంట కింద బొంగలు తీగల్లే కుంటల మీది గంగు, కుంట కింద కలు తీగల్లే కుంటల మీది గంగు. ఇట్లా పాడుతుండే
అన్నీ నీకు మస్తు పాటలు నేర్పించిందా?
వాళ్ళు పాడంగా నేను ఇంటి అట్లా ఒకటి యానో.
ఈని నేర్చుకున్నావు. మీ అవ్వ పాడుతుండేనా మరి?
మా అవ్వసుగా మస్తు పాడుతుండే మా అమ్మ కూడా. మా అమ్మను ఈ ఓటు ఎలక్షన్లప్పుడు ఓట్లప్పుడు తోలుకపోయి స్టేజ్ మీద నిలబెట్టి పాడిపిద్దురు మా మా అమ్మను. మా అమ్మ సుగ మస్తు వాడు.
మీ అమ్మ నేర్పించింది ఏదైనా పాట ఉందా? మీ అమ్మ వాడంగా నేర్చుకున్న పాట
మా అమ్మ వాడంగా పాట నేను ఖచ్చితంగా విన్నది గిదే ఒక్కటే.
ఏది? ఏది?
కలి ఎట్లా ఊసినాదే ఖాతా లేకుంటనమ్మ కామయ్య రతీవదేవి పెళ్ళాడి రాంగనమ్మ. ఈ ఈ పాట మా మా అమ్మ వాడంగా నేను చెవులతో నిన్న మా సొంత అమ్మ.
ఇది లగ్గల వాడే. ఈ లగ్గాల వాడేటి పాట ఇది.
ఇది లగ్గల వాడేటి పాట. ఓట్లల్లా వాడేటి సుగ వాడుతుండే మా అమ్మ.
ఏయ్ ఆగు.
గిట్టెడెత్తు చెప్పుల మీద ఓరి బుడు బుడుకలోడా, చిత్రమైన సినిమలల్లా ఓరి బుడు బుడుకలోడా, మోకంకు పొడర పెట్టి ఓరి బుడు బుడుకలోడా, మొగాడొల్ల సిగ్గులు దిత్తివి ఓరి బుడు బుడుకలోడా.
హౌసుల నరసయ్య గెలువాలని అనుకుంటే కోపీస సరికోటు లెయ్యన్రయ్యో, ఇనరండయ్యా వీరు గనరండయ్యా, నేను ఇగురంగా చెప్పుతున్నా జనుకొండయ్యో.
<laughs> అద్దట్నే బాపు.
మా అవ్వ పాడుతుంది.
ఉమ్,
హౌసుల నరసయ్య గెలువాలని అనుకుంటే గల్లీ గల్లికి నల్ల నర్సునయ్యో, ఇనరండయ్యా వీరు గనరండయ్యా, నేను విగురంగా చెప్పుతున్నా వినుకొండయ్యా.
ఉమ్, ఉమ్,
రండాలందరూ కూడి రాజాలు తిరుగుట రాజంకురానులంటారయ్యో, ఇనరండయ్యా మీరు గనరండయ్యా, నేను విగురంగా చెప్పుతున్నా వినుకొండయ్యా.
ఉమ్,
ముండాలందరూ కూడి మిండేల పట్టుట పిండేలు దిగదాగి సత్తారయ్యో, ఇనరండయ్యా మీరు గనరండయ్యా, నేను విగురంగా చెప్పుతున్నా వినుకొండయ్యో. ఇట్లా పాడుతుండే.
ఉమ్.